idtv మన ఉనికి మన వాణి. రెండు వేల పదిహేను సంవత్సరంలో ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి సినిమా ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల యాభై కోట్ల రూపాయల వసూళ్లు రాబట్టింది. అప్పటికి అది పెద్ద రికార్డు. ఆ తర్వాత రెండేళ్లకు రెండు వేల పదిహేడులో ఈ చిత్రానికి సీక్వెల్ బాహుబలి టూ వచ్చేసింది. వసూళ్ల పరంగా ఈ సినిమా చరిత్ర సృష్టించేసింది. ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద పదిహేడు వందల ఎనభై ఎనిమిది కోట్ల కలెక్ట్ చేసి తెలుగు సినిమా స్థాయిని పెంచేసింది. ఈ సినిమాతో ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. అయితే ఈ సినిమా ప్రభాస్కి ఎంత పేరు తెచ్చిందో మరో నటికి కూడా అంతే పేరు తెచ్చింది. ఆమె ఎవరో కాదుండే ఈ సినిమాలో శివగామిదేవిగా నటించిన మన ramya krishna గారు. ఈ సినిమా తర్వాత రమ్య క్రేజ్ మరింత పెరిగింది. అప్పటికే టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా రాణించిన ఆమె సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి అడపదడప సినిమాలు చేస్తూ వచ్చింది. కానీ శివగామిగా ఆమె చేసిన పాత్ర ప్రేక్షకులను కట్టిపాడేసింది. ఈ సినిమాతో ఆమెకు మంచి పాపులారిటీ వచ్చింది. అయితే సినిమాకు ముందు ramya krishna సౌత్తో పాటు బాలీవుడ్ సినిమాలో కూడా నటించింది. అయితే కొంతకాలం తర్వాత హిందీ చిత్ర పరిశ్రమకు దూరమయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో వెల్లై మనసు అనే సినిమా విడుదలైంది. ఈ సినిమాతో రమ్య తన సినీ జీవితాన్ని ప్రారంభించింది. ఇది తమిళ సినిమా. ఆ తర్వాత భలే మిత్రులు సినిమాతో తెలుగు చిత్రసీమలోకి అడుగు పెట్టేశారు ramya krishna. ఆ తర్వాత ఆమె మలయాళం, కన్నడ భాష చిత్రాలలో కూడా కనిపించింది. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో రమ్య తన తొలి హిందీ సినిమా చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఫిరోజ్ ఖాన్, రాజేష్ ఖన్నా, అమరీష్ పూరి నటించిన దయావాన్ అనే చిత్రం విడుదలైంది. ఈ సినిమా ద్వారా ramya krishna బాలీవుడ్ కి పరిచయం అయ్యింది. ఇందులో ఆమె డాన్సర్ పాత్రలో కనిపించింది. ఆ తర్వాత ఈ సీనియర్ బ్యూటీ అమితాబ్ బచ్చన్, గోవిందల బడేమియాన్ చోటేమియాన్, అలాగే షారుఖ్ ఖాన్ చావత్ వంటి అనేక హిందీ చిత్రాలలో నటించింది. ఆ తర్వాత అనుకోకుండా హిందీకి దూరమైంది. దీని గురించి గతంలో ఆమె మాట్లాడారు. హిందీ చిత్రసీమలో తన సినిమాలేవి పెద్దగా ఆడలేదట. అప్పటికి తాను తెలుగు సినిమాలో స్టార్గా మారిపోయానని కూడా చెప్పింది. తెలుగు సినిమాని వదిలి బాలీవుడ్లోకి చేసే రిస్క్ తాను తీయనని, అందుకే బాలీవుడ్కి దూరంగా ఉంటున్నానని ఆమె చెప్పారు. ఏ ఇండస్ట్రీలో అయినా సక్సెస్ఫుల్ సినిమా ఇవ్వడమే ముఖ్యమని, తెలుగులో ఇస్తున్నానని, తెలుగులో హాయిగా ఫీల్ అవుతున్నానని ramya krishna చెప్పుకొచ్చారు.